శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురుబ్రహ్మా గురువిష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నదీ మూలం ఋషి మూలం ఎప్పటికీ కూడా తెలుసుకోలేం అని పెద్దలు చెబుతూ ఉంటారు. కథలు ఎప్పుడు పుట్టాయో, ఎలా పుట్టాయో అనేటువంటిది తెలుసుకోవడం చాలా కష్టం. లిపి లేని కాలంలో కూడా ముఖతః పుట్టింది సాహిత్యం. అందున జానపదల కథలు మూలాలు తెలుసుకోవడం మరీ కష్టం. పురాణాలలో ఉన్న విశేషాంశాలతో జనపదంలోంచి జానపద కథలు పుట్టాయి. ఈ కథలు అనుసృతంగా మౌఖిక వాగ్మయంగా ఒకరి నుండి మరొకరికి చేరి ప్రసిద్ధి పొందాయి. ఆ తర్వాత లిఖిత రూపంలో పుస్తకంగా మారి జనుల చేతిలోకి వచ్చాయి. ఆ కోవకు చెందిందే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి శ్రీ ఈ పరమానందయ్య శిష్యుల కథలు. వీరందరూ కూడా తెలుగు తక్కువతనానికి, మూర్ఖత్వానికి మరో పేరు. వీరి చేతలు, మాటలు అన్నీ హాస్య స్ఫోరకంగా ఉండి నవ్వును పుట్టిస్తాయి. అయితే వారు తెలుగు తక్కువతనంతో చేసేటువంటి పనులు అందరికీ క్షేమాన్ని కలగజేస్తాయి. ఈ కథలకు దేశకాల పరిమితులు లేవు. అటువంటి శిష్యులు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడూ ఉంటారు. గురువులలో శిక్షా గురువు, దీక్షా గురువు, ప్రేరక గురువు, బోధక గురువు, దర్శక గురువు అని అనేక రకాలు. గురువు శిష్యుని యొక్క మానసిక స్థితిని అనుసరించి అవసరాన్ని బట్టి విద్యార్థుల యొక్క మనస్సును సంస్కరిస్తాడు.
పూర్వం అరుణకేశి అనేటువంటి ఒక మహర్షి ఉండేవారు. ఆయన వద్ద 12 మంది శిష్యులు ఉండేవారు. వారందరూ కూడా మంచివారు, సత్యమునే వచించేవారు. దొంగతనం చేయడం కానీ ఇతరులను వంచడం కానీ తెలియనివారు. గురు శుశ్రూష, విద్యాభ్యాసం తప్ప అన్యమెరిగినటువంటి ఉత్తములు. అరణ్యాలలో ఉండి గురువాజ్ఞ పాటించేవారే కానీ ఎన్నడూ స్త్రీలను చూసి ఎరుగరు. గురువుగారు చెప్పిన పాఠం తప్ప వారికి అన్యచింతన లేదు. పరమేశ్వరుని యొక్క భక్తులు. వారొకసారి యజ్ఞార్థమై దర్భల సేకరణ కోసం అరణ్యానికి వచ్చారు. దప్పికకొని సమీపంలోని జలాశయం దగ్గరికి వెళ్ళారు. ఆ సమయంలో కొందరు దేవకన్యలు భూలోక సౌందర్యాన్ని చూడడానికి వచ్చి ఆ జలాశయంలో స్నానమాచరిస్తున్న ఆ దేవకన్యలను మునికుమారులు చూశారు. స్త్రీలను ఎప్పుడూ చూడని వారొకటి చేత ఆశ్చర్యంతో వాళ్ళనే చూడసాగారు. ఆ ఋషికుమారులను చూసినటువంటి దేవకాంతలు వారిని బుద్ధిహీనులు కమ్మని శపించారు. అంతలో అక్కడికి వచ్చినటువంటి అరుణకేశి మహర్షి తన శిష్యుల అమాయకత్వాన్ని వారికి తెలిపి, స్త్రీలైన మీరు ఆ విధంగా స్నానాలు చేయడం తప్పని శపించబోయాడు. అందుకు వారు ఆయన ప్రార్థించగా వారి ప్రార్థనను మన్నించి ముందు వీరి శాప విముక్తిని తెలియజేయమన్నాడు. వారప్పుడు తమ చెలిగి వివాహమైన తర్వాత వారు పరమేశ్వర అనుగ్రహంతో శాప విముక్తులు అవుతారని చెప్పారు. మహర్షి వారిని ఆశీర్వదించి అరణ్య సమీపాన ఉన్న విజయదుర్గ నగరమందున్న విప్రోత్తముడు, దయాశాలి, విద్యార్థులకు విద్యాబోధన చేస్తున్న పరమానందయ్య గారి వద్దకు వెళ్ళమని శిష్యులకు చెప్పాడు. దేవకన్యల శాపం చేత తెలివి కోల్పోయి బుద్ధిహీనులైన మునికుమారులు దారి తెన్ను తెలియక అరణ్యాల్లో తిరుగుతూ పరమానందయ్య గారి వద్దకు చేరుకున్నారు. ఆయన వద్దకు వెళ్ళి తమ ఆకలిని తీర్చమని ప్రార్థించారు. పరమానందయ్య గారు వారి తేజస్సును, అమాయకత్వం చూచి వీరెవరో శాపగ్రస్తులైన తేజోమూర్తులని భావించాడు. తన శిష్యులుగా చేర్చుకున్నాడు. నాటి నుండి వారు పరమానందయ్య శిష్యులుగా ప్రసిద్ధి పొందారు. ఆయన భార్య కూడా వారిని పుత్రుల వలె ఆదరించింది. ఈశ్వర భక్తుడైన పరమానందయ్య వీరికి భృంగి, నంది, గణపతి మొదలుగా గల పరమేశ్వరుని ప్రమదగణాల పేర్లను పెట్టాడు. ఈ విధంగా శాపగ్రస్తులైన మునికుమారులు పరమానందయ్య గారి ఆశ్రమంలోకి చేరుకున్నారు. అయితే వీరు చేసే పనులన్నీ మొదట ఇబ్బందిని కలిగించినా చివరకు మేలు చేసేవి. శిష్యుల అమాయకత్వం, వారి తెలివితేటలు మంచికే దారి తీసేవి. దాంతో గురు శిష్యుల ప్రతి సంఘటన రసాత్మకంగా ఉండేదే తప్ప ఏ విధమైనటువంటి అసభ్యతకు దారి తీయలేదు. ఒకసారి పరమానందయ్య గారు గ్రామాంతరం వెళుతూ వారిని కూడా తన వెంట తీసుకుని బయలుదేరారు. మధ్యలో ఏరు దాటవలసి వచ్చింది. అవతల ఒడ్డుకు చేరిన తర్వాత ఎంతమంది ఉన్నామో లెక్క చూసుకుందాంలే అనుకున్నారు. పడవ దిగిన వెంటనే ప్రతివాడు తనను వదిలిపెట్టి లెక్క పెట్టుకోవడం మొదలుపెట్టారు. దాంతో ఎన్నిసార్లు లెక్కించినా ఒకడు తగ్గాడు. ఒకడు నదిలో కొట్టుకుపోయాడని ఏడవడం ప్రారంభించారు. చివరకు గురువుగారు అందరినీ లెక్కపెట్టి చెప్పారు. అప్పుడు వారు అందరము బ్రతికే ఉన్నామని ఆనందించారు. అది వారి అమాయకత్వానికి పరాకాష్ట. ఒకసారి గ్రామాంతరం వెళ్ళిన గురువుగారు తిరిగి వచ్చి కాళ్ళు పట్టమని శిష్యులను పిలిచారు. శిష్యులందరూ పోటీపడి ఆయన కాళ్ళు పట్టడం ప్రారంభించారు. చివరకు వాళ్ళు ఆయన కాళ్లను స్వాధీనం చేసుకుని ఇది నా కాలు, ఇది నా కాలు అని రెండు కాళ్లను పంచుకున్నారు. వారిలో వారే నా కాలు బాగుంది, నీ కాలు బాగలేదు అని చివరకు ఆయన కాళ్ళు నరకడానికి సిద్ధపడ్డారు. పరమానందయ్య గారు కేకలు విన్న ఆయన భార్య అక్కడికి వచ్చి వాళ్ళందరినీ పక్కకు నెట్టింది. అప్పుడు ఆయన పక్క మించి లేచి లేచి యువతలకు వచ్చేటప్పటికి ఆ పడక కింద నుంచి ఒక పాము జరజర పాకి పారిపోయింది. దానిని చూసిన భార్యాభర్తలు శిష్యుల హడావుడికి భయపడినటువంటి ఆ పాము చివరకు పారిపోయింది. లేకపోతే ఎంత ప్రమాదం జరిగేదో కదా. వారి మూర్ఖపు అల్లరి కూడా తమకు మేలే చేసిందని వారు ఆనందించారు. అలా ఎన్నోసార్లు ఆపదల నుంచి కాపాడడం జరిగింది. వారి కుమార్తె వివాహ విషయంలో కూడా వీరు తెలివి తక్కువతనంతో చేసిన చేతలు కూడా వారికి మేలే చేసింది. కానీ కూర్చున్న కొమ్మ నరుక్కోవడం, సూదిని దూలానికి గుచ్చి తేవడం, గుర్రం గుడ్డని ఏదో గుడ్డును తేవడం, పాలిచ్చే గోవు అని ఇతరులు చెప్పిన మాటలు విని చచ్చిపోయినటువంటి ఆవును ఇంటికి తేవడం వంటి పనులన్నీ కూడా వారి తెలివి తక్కువతనానికి నిదర్శనం. చివరకు శాపం ఇచ్చిన దేవకన్య వివాహం అయిన తర్వాత పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో శాప విముక్తిని పొంది తిరిగి తమ తెలివితేటలను పొందారు శిష్యులు. ఇన్ని రోజులు తమకు ఆశ్రయమిచ్చిన గురువు పరమానందయ్యకు నమస్కరించి తిరిగి తమ గురువు అయినటువంటి మహర్షి చెంతకు చేరుకున్నారు. ధ్యానం మూలం గురుర్మూర్తి, పూజామూలం గురోః పదం, మంత్రమూలం గురోవాక్యం, మోక్షమూలం గురో కృపా.
శుభాన్ని కలుగచేస్తుందనడానికి పరమానంద శిష్యుల కథే మనకు ఉదాహరణ. ఆచార్య ఆచార్య శాస్తాయ జాతి సా నిత్యా సా జరామరా. గురువుగారికి శుశ్రూష చేసి గురుశిక్షణ శిక్షలను పొందినటువంటి ఏ జాతి వారైనా సరే చాలా కాలం అజరామరమై నిలుస్తుంది అన్నది వేదవాక్యం. అందుకు ఉదాహరణమే పరమానందయ్య శిష్యుల యొక్క కథ.